Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందు వార్తలోకి వెళ్లే ముందు ఒక చిన్న సూచన ఏంటంటే, ఇటీవలే మా మార్కెటింగ్ అండ్ ప్రమోషన్స్ కోసమని ఒక కొత్త మొబైల్ నెంబర్ తీసుకున్నామండి. మీకు డిస్ప్లే అవుతుంది ఛానల్లో, nine five seven three seven three six five. ఇది Bird Media marketing and promotions. మీ సమస్యలు మీ సమస్యలు అంటే మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యలు, మీ ఇంట్లో సమస్యలు ఇది కాదండి. సమాజంగా సమాజంలో ఇగో ఈ ఈ సమస్యలు ఉన్నాయి, లేదు మా మున్సిపాలిటీలో ఈ సమస్యలు ఉన్నాయి, లేదు మా కార్పొరేషన్లో ఈ సమస్యలు ఉన్నాయి, మా రాజకీయ నేతలు ఇలా ఉన్నారు ఇక్కడ, లేదంటే ఇగో ఇక్కడ ఇలా లంచం అడుగుతున్నారు, ఇక్కడ మా భూమి కబ్జా జరిగింది, ఇక్కడ ఇలా చేశారు, ఇది ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు సరిగ్గా పని చేయట్లేదు అనేటువంటివి మా దృష్టిలో సమస్యలు. సో వాటికి సంబంధించింది. అలాగే ఫ్యాక్ట్ చెక్, ఏదైనా ఒక పొరపాటు సమాచారం వచ్చింది అని అనుకుందాం ఎగ్జాంపుల్, దానికి సంబంధించి లేదు బాబు ఇది మా ఊళ్ళో ఇది జరిగింది, దీనికి వాస్తవం ఇది అనేటువంటి ఆధారాలు ఇవి మీరు పంపించడం కోసం అని చెప్పి, అలాగే మీ ప్రోడక్ట్ని ప్రమోట్ చేసుకోవడానికి, ఇది కార్పొరేట్ వాళ్ళకి ప్రోడక్ట్ని ప్రమోట్ చేసుకోవడానికి మా ఛానల్ మార్కెటింగ్ టీమ్ని అప్రోచ్ అవ్వడం కోసం ఇచ్చినటువంటి నంబర్ అది. క్యాంపాకోలా ఫ్యాక్టరీ పెడుతున్నారు కాబట్టి అందులో జాబులు ఉన్నాయా, లేదంటే నంబర్ పెట్టాం కాబట్టి మీడియా అని ఉన్నదానికి వేరే కాల్స్ వచ్చేయాలండి ఇలాగా. అలాగే కొంతమంది ఏంటంటే సివిల్ వివాదాలు, కొన్ని సివిల్ వివాదాలకి మీడియాకి పెద్ద సంబంధం ఏముంది? ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో ఏమైనా ఉంది అక్కడ పోలీసులు కానీ లేదంటే కోర్టులో ఉన్నటువంటి విషయాల్లో కోర్టులో ఉన్నటువంటి విషయాల్లో దానికి సంబంధించి వస్తే మళ్ళీ మీడియా మీద మా మీద కేసులు పెడతారు. సో ఇది కాస్త గుర్తుపెట్టుకోండి. సిల్లీగా లేదంటే మాకు ఫలానా వాళ్ళ నెంబర్ ఇవ్వండి, మొన్న ఎవరో ఫోన్ చేశారు, మెసేజ్ చేశారు, కేఏ పాల్ గారి నెంబర్ ఇవ్వండి అర్జెంటుగా ఆయనతో మాట్లాడాలి అని. ఎవరు వేరొకరి పర్మిషన్ లేకుండా నంబర్లు ఎవరు ఇవ్వరండి. మీకు సదరు వ్యక్తితోటో లేదంటే సదరు సంస్థతో మాట్లాడాలి అంటే దానికి అఫీషియల్ ఛానల్స్ అనేవి వాళ్ళు ఉంటాయి. ఇది కేవలం మా మీడియా పర్పస్లో మా ఛానల్లో మీరు ప్రమోట్ చేసుకోవడానికి మీ ప్రోడక్ట్నో లేదంటే పాడ్కాస్ట్ చేయడానికో, లేదా మీరు మీ మీరు ఒక ఒపీనియన్ ఏమైనా చెప్పగలుగుతారా అక్కడ ఇది జరిగింది అనేటువంటి దాని మీద, దానికోసం ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ తప్పితే వేరే రకంగా కాదు. దయచేసి అర్థం చేసుకోగలరు. సో ఇక పాయింట్లోకి వెళ్తే, గతంలో పెద్దలు ఎవరో చెప్పారు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని చెప్పని ఒక ఆర్థికవేత్త. ఇప్పుడు ఎలా ఉందంటే రోజు పేపర్ తెరిస్తే, ఛానల్ ఓపెన్ చేస్తే, న్యూస్ అనేది చూస్తే మానవ సంబంధాలన్నీ అక్రమ సంబంధాలే అన్నట్టుగా వార్తలు. నిన్నటిదాకా చూసాం అరవగోల, అరవ శ్రీధర్ ఎమ్మెల్యే వర్సెస్ హర్ష వీణ ఎవరు ఉన్నారు కదా తనది, వాళ్ళది నడుస్తోంది. సరే అయిపోయింది అనుకుంటే ఇవాళ వైఎస్ఆర్సీపీ వంతు వచ్చింది. ఇందులో అక్కడేమో ఒక పంచాయతీ కార్యదర్శి, ఒక ఎమ్మెల్యే, ఇక్కడ చూస్తే వైసీపీ నేతలే, వైసీపీ నేత, వైసీపీ సర్పంచ్. ఒకసారి ఈ వీడియో చూడండి.
పోరా. ఓ ఏయ్ ఓ.
దెబ్బలు తిన్నటువంటి వ్యక్తి, అంటే చెప్పుతో కొట్టించుకున్నబడిన వ్యక్తి Y S R C P publicity wing working president Hariprasad Reddy. Tirupati సమీపంలో ఉప్పరపల్లిలో ఈ దాడి జరిగింది. ఒక మహిళతో కారులో వెళ్తూ ఉంటే ఆమె భర్త హరిప్రసాద్ని కారులోంచి లాగి దాడి చేసి కారుని ధ్వంసం చేసి మహిళని తీసుకెళ్లాడు. అలాగే ముందు మహిళని కొట్టి, అంటే తన భార్యని కొట్టి తర్వాత హరిప్రసాద్ని కొట్టాడు అనేటువంటిది వార్త. ఇప్పుడు మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇది పార్టీ కంటగట్టాలా? డెఫినెట్గా కాదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి చేయించారా? డెఫినెట్గా కాదు. ఇది వాళ్ళు ఒక సర్పంచ్ లేదంటే ఆ పార్టీలో ఉండేటువంటి పబ్లిసిటీ వింగ్ వర్కింగ్ ప్రెసిడెంట్ వాళ్ళ మధ్యలో జరిగినటువంటి వ్యక్తిగత వ్యవహారం, అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. దీన్ని తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టాలా? జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇప్పుడు లేదంటే ఇది వైఎస్ఆర్సీపీ పార్టీని కామ పార్టీ అని ముద్ర వేయొచ్చా? ఎందుకంటే నిన్నటిదాకా జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ని లాగి నానా రాద్ధాంతం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులు దీనికి సమాధానం చెప్తాయా? జనసేనలో అందరూ ఇలాంటి వాళ్లే ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఇలాంటి వాడే అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కూతలు కూసినటువంటి వాళ్ళు ఇప్పుడు దీనికి సమాధానం చెప్తారా? సింపుల్గా అనొచ్చు. ఇప్పుడు రోజా గారి లాంగ్వేజ్లో అనొచ్చు ఏంటంటే, ఒక వైఎస్ఆర్సీపీ పబ్లిసిటీ వింగ్ అంటే వీడియోలు అవి బయటికి రాలేదనుకోండి, వ్యక్తిగతంగా కొట్టింది వచ్చింది మాత్రమే తప్ప ఇంకోటి ఏమీ లేదనుకోండి, సాయంత్రానికి మభ్యపెట్టేసి లేదు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఏ ల్యాండ్ ఇష్యూలోనో లేదంటే అధికారానికి సంబంధించిన దాంట్లోనో లేదంటే ఆధిపత్యం పార్టీలోనే ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్, ఈయన ఏదో సర్పంచ్గా ఉన్నాడు కాబట్టి ఈ ఈ పాయింట్లోనో వచ్చింది తప్పితే దీనికి పార్టీకి సంబంధం లేదు అన్నటువంటి స్టేట్మెంట్ ఎలాగో ఇచ్చేస్తారు, అక్కడికక్కడ కవర్ చేసేస్తారు. కానీ మనమేంటి ఎదుర్కొండా వేరే పార్టీలు లేదంటే వేరే దానికి సంబంధించి మాత్రం మనం చేయాల్సిన పని ఏంటంటే ఇమ్మీడియట్గా మొత్తం అందరూ ఏకమైపోయి ప్రెస్ మీట్ పెట్టేసి, నిన్న చూడండి ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు ఏ విధంగా మాట్లాడారు. అరవ శ్రీధర్ని ఎవరు ఇక్కడ అమాయకుడు అని అనట్లేదు, అమాయకుడు అని అనట్లేదు. డెఫినెట్గా ఆ వీడియోలు ఇవన్నీ కూడా చూసినప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇనిషియేషన్ అనేటువంటిది తన దగ్గర నుంచి, అంటే ఆ మహిళ దగ్గర నుంచే వచ్చింది తప్పితే అరవ శ్రీధర్ నుంచి కాదు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. It doesn't mean that అతనికి ఏదో క్లీన్ చిట్ ఇచ్చేసామని కాదు. కానీ ఇక్కడికి వచ్చి చూడండి, మరి ఇప్పుడు వీళ్ళని ఏమనాలి దీని ప్రకారం? ఇదే జన సైనికులు అడుగుతున్నటువంటిది. మీ పార్టీలో ఉన్నటువంటి వ్యవహారాలన్నీ కూడా చక్కదిద్దుకోవడం చేతగాని జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ని మాట్లాడతావా, లేదంటే మీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మీ నేతలందరూ పవన్ కళ్యాణ్ని జనసేనని తిడతారా, మీ ఇష్టం అనుకుంటున్నారా అని చెప్పి వాళ్ళు కూడా తీవ్రంగా విమర్శిస్తున్నారు. వైసీపీ పార్టీ అంటేనే ఇంత, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం నుంచే ఇంత, వాళ్ళ ఇంట్లోనే ఒకటికి రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, ఎక్కడికి పోతుందా అంటూ మళ్ళీ మాట్లాడుతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యక్తిగతంగా ఏదో జరిగింది, వాళ్ళు ఏదో దాడి చేసుకున్నారు అంటే దాన్ని మీడియా దాకా తీసుకొచ్చేసి పార్టీల కంటకట్టేసి వ్యక్తిత్వ హనాలు చేసేసి ఏం చేద్దామని రాజకీయాల్లో మిమ్మల్ని మీరే దిగజార్చుకుంటున్నారు. ఆ ఒక పాయింట్ని గుర్తెరగండి. ఇది అంటున్నటువంటి సమాచారం. For more updates keep watching the Bird Media.